Hello everyone, welcome to Komali's Kitchen. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ అమ్మమ్మల కాలం నాటి కమ్మనైన చామదుంపల పులుసు. ఈ చామదుంపలు కొంచెం జిగురుగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది ఇష్టంగా తినరు. కానీ కొంచెం కూడా జిగురు లేకుండా చామదుంపల పులుసుని ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. పావు కేజీ చామదుంపలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2-3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్. ఈ చామదుంపల్లో కొంచెం మట్టి ఎక్కువగానే ఉంటుంది, అందుకని 2-3 సార్లు నీట్గా కడిగి తీసుకోవాలి. చింతపండుని మునిగేంత వరకు నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని 10 నిమిషాలు ఉడికించి పక్కకు తీసుకోవాలి. ఇవి ఉడికేలోపు మనం కూరగాయలన్నింటినీ కట్ చేసి రెడీగా పెట్టుకుందాం. ఇవి జిగురుగా ఉంటాయి కాబట్టి జారిపోతుంటే వీటిని కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి ఆయిల్లో బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కల్ని వేసి లైట్గా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఈ ముక్కల్ని ఇలా ముందుగానే వేయించుకోవడం వల్ల ఇందులో జిగురు తగ్గి మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వీటిని పక్కకు తీసుకొని అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాయి మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసి ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకును కూడా వేసి దోరగా వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ను వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా తీసుకోవాలి.
ఇందులో పచ్చిమిర్చి ముక్కలు, half tablespoon salt, 1 tablespoon కారాన్ని కూడా వేసి 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడే మంచి వాసన వస్తుంది. టేస్ట్ ఎలా ఉంటుందో మనకి ముందే అర్థమైపోతుంది. ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చామదుంప ముక్కల్ని కూడా వేసి లో ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం పాతకాలం నాటి వంట. ఇందులో ఎక్కువ మసాలాలు కానీ రకరకాల ఫ్లేవర్స్ కానీ వేయట్లేదు. ఇది ఇలా తింటేనే చాలా బాగుంటుంది. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ కడుపు నిండా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.